Hello everyone, welcome to our channel. ఈరోజు కథ నా రాక్షసుడు. ఆద్య భయంగా ఆదిత్య ఎక్కడా తనని మళ్ళీ తీసుకుని వెళ్ళి బంధిస్తాడేమో అని భయంగా చుట్టూ చూస్తూ నడుస్తున్న ఆద్య ఎదురుగా వచ్చి నిలబడిన వ్యక్తిని చూసి భయంగా వణికిపోయింది. ఆద్య ఎదురుగా నిలబడిన వ్యక్తి, భయపడకండి, మీరు నాకు తెలుసు అని అతను అంటుంటే ఆద్య అతని మాటలు వినే స్థితిలో లేక వెనక్కి తిరిగి ఆదిత్య ఎక్కడ తనని వెంబడిస్తున్నాడో అని కంగారుతో ప్లీజ్ నాకు అడ్డు తప్పుకోండి అని చేతులు జోడించి అడుగుతుంటే, అక్క మీరు నాకు తెలుసు, ప్లీజ్ ఒక్క నిమిషం ఆగండి, మీరు మా అమ్మ ప్రాణాలు కాపాడారు అని అతను అంటుంటే ఆద్య ఆశ్చర్యంగా చూస్తుంది. అవును అక్క, మీరు నాకు తెలుసు, ప్లీజ్ ఇప్పుడు మీరు టెన్షన్ పడకండి, మీరు ప్రెగ్నెంట్గా ఉన్నారు అని అతను అంటుంటే ఆద్య భయంగా ప్లీజ్ నన్ను ఇక్కడి నుండి సేవ్ చేయవా అని అడిగితే, అందుకే నేను ఇక్కడ టీ షాప్లో కూర్చున్నా, మీరు రావడం చూసి ఫాస్ట్గా మీ ఎదురుగా వచ్చి నిలబడ్డాను, మిమ్మల్ని ఇక్కడి నుంచి సేవ్ చేస్తాను, అలాగే విక్రమ్ సార్ దగ్గరికి మిమ్మల్ని పంపిస్తాను అని అతను అనేసరికి ఆద్య thank you అంటూ స్పృహ కోల్పోతుంది. ఆ అబ్బాయి ఆద్య కింద పడిపోకుండా తన్ని పట్టుకొని తన ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్ళి తనకి ట్రీట్మెంట్ చేసి వాళ్ళ అమ్మతో, అమ్మ నేను అక్కని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తాను, తను ప్రాబ్లంలో ఉంది అని ఆవిడికి చెప్పి, తొందరగా రా, మళ్ళీ నీకోసం ఇక్కడ పేషెంట్స్ వెయిట్ చేస్తారు అని అనేసరికి సరే అమ్మా అని చెప్పి వెళ్తుంటే ప్రతాప్ తొందరగా రా అని ఆవిడ మళ్ళీ చెప్పడంతో సరే అమ్మా అని ఆద్యని తీసుకొని తన కారులో స్టార్ట్ అవుతాడు. ఆదిత్య ఆద్య ప్రతి కదలికను గమనిస్తూనే తను తప్పించుకోవడం తెలిసి తన వెనకాలే ఆదిత్య కూడా ప్రయాణం అవుతాడు. ప్రతాప్ కారులో ఉండగానే విక్రమ్కి కాల్ చేసి సార్ అని ఆద్య కండిషన్ చెప్పడంతో thank you అని విక్రమ్ అనేసరికి, ఎందుకు సార్, నాకు ఆద్య అక్క చాలా హెల్ప్ చేసింది, పైగా మీరు తన ఫోటో ఫేస్బుక్లో ఇట్లా ఆన్లైన్లో పెట్టి మంచి పని చేశారు, న్యూస్ పేపర్లో వేయించడం ఇంకా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం కంటే కూడా ఇదే బెటర్, ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఫోన్ యూజ్ చేస్తున్నారు, చాలా వరకు అందరూ అలర్ట్గా ఉంటారు అని ప్రతాప్ చెప్పేసరికి, సరే నేను ఎక్కడికి రావాలి అని అడిగితే ప్రతాప్ విక్రమ్కి అడ్రస్ చెప్తాడు. విక్రమ్ కూడా ప్రతాప్ చెప్పిన అడ్రస్కి బయలుదేరడంతో ఆదిత్య ఆద్య వాళ్ళు ఎక్కడ ఉన్నారో తన హ్యాండ్ బ్యాంగిల్కి తన స్పృహ కోల్పోయినప్పుడు ఆదిత్య ఫిక్స్ చేసిన చిన్న మైక్రోస్కోప్తో ఎక్కడ ఉందో తన లొకేషన్తో సహా ఆదిత్యకి తెలియడంతో ఆదిత్య విజిల్ వేసుకుంటూ, నువ్వు ఎంత దూరం వెళ్ళలేవు బంగారం, నువ్వు ఎక్కడ ఉన్నా నిన్ను హాఫ్ అన్ అవర్లో నా దగ్గరికి తెచ్చుకుంటాను అని ఆదిత్య అనుకుంటాడు.
ఆద్య ప్రతి నిమిషం భయంగా ఆలోచిస్తూ ఆదిత్య ఎక్కడ తన్ని మళ్ళీ చేరుకొని కిడ్నాప్ చేసి అందరికీ దూరంగా తీసుకుని వెళ్తాడు ఏమో అని భయంతో ఆద్య భయంగా ఉంటే ప్రతాప్ ఎందుకు మీరు ఇంత టెన్షన్ పడుతున్నారు అని అడుగుతాడు. ఆద్య కంగారుగా అలాంటిదేం లేదు, ముందు మీరు నన్ను ఇక్కడి నుండి దూరంగా పంపించండి చాలు, అలానే మీరు కూడా ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోండి, మీరు చాలా ప్రమాదంలో ఉన్నారు అని ఆద్య చెప్తుంటే ప్రతాప్కి ఏం అర్థం కాక తను ఏదో టెన్షన్లో ఉంది అని ఆద్యని కదిలించడు. ఇంతలో ప్రతాప్ చెప్పిన ప్లేస్కి ప్రతాప్ చేరుకున్న అక్కడికి విక్రమ్ రాకపోవడంతో కార్ దిగి ఆద్య అని కూడా దిగమని విక్రమ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఒక కారు రావడంతో ప్రతాప్ విక్రమ్ వచ్చాడు అనుకొని కార్కి ఎదురు వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. ప్రతాప్ కార్ డోర్ ఓపెన్ చేసి అందులో ఉన్న వ్యక్తిని చూసి ఆశ్చర్యంగా మీరెవరు అని అడిగితే నేనెవరో నీకు తర్వాత తెలుస్తుందిలేరా అని ఆదిత్య కార్ దిగుతూ ప్రతాప్ గుండెల మీద కాలుతో తంతాడు. ఆద్య ఆదిత్యాన్ని అక్కడ చూసి భయంగా అక్కడి నుండి పారిపోవాలి అని అనుకుంటున్నా తను ఇప్పుడు ఆ స్టేజ్లో లేకపోవడంతో తన పొట్ట మీద చేయి వేసుకుని భయంగా వెనక్కి అడుగులు వేస్తుంది. ఆదిత్య ఆద్య వైపు ముందుకు అడుగులు వేస్తూ నువ్వు ఎంత దూరమో తప్పించుకోలేవు అని నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదు కదా, ఎందుకే ప్రతిసారి నన్ను పిచ్చివాడిలా నీ వెంట తిప్పించుకుంటున్నావు అని ఆదిత్య కోపంగా ఆద్య చెంప మీద కొడతాడు. ఆదిత్య కొట్టిన దెబ్బకి ఆద్య కింద పడిపోకుండా ప్రతాప్ వచ్చి పట్టుకోవడంతో ప్రతాప్ని పక్కకి నెట్టి అతన్ని ఇష్టం వచ్చినట్లు కొట్టి పడేసి ఆదిత్య కోపంగా ఆద్య దగ్గరికి వెళ్ళి ఇంకో చెంప మీద దెబ్బ వేసేంతలో విక్రమ్ అక్కడికి వచ్చి ఆదిత్య చేయి పట్టుకొని మెలితిప్పి ఎవర్రా నువ్వు నా ఆద్య మీద చేయి చేసుకుంటావా అని విక్రమ్ ఆదిత్య మెడ పట్టుకొని పైకి లేపి విసిరేస్తాడు. మధ్యలో నువ్వు ఎవర్రా అని ఆదిత్య కోపంగా చూస్తూ తన కార్ డిక్కీలో ఉన్న రాడ్డు తీసి విక్రమ్ మీదకి వెళ్తాడు. విక్రమ్ ఆదిత్య కొట్టక ముందే అతని చేతిలో ఉన్న రాడ్ తీసుకోవడానికి ట్రై చేస్తుంటే ఆదిత్య విక్రమ్ గుండెల మీద కాలితో తన్ని అతని మీదకి రాడ్ ఎత్తేంతలో విక్రమ్ పైకి లేచి ఆ రాడ్డుకి చెయ్యి అడ్డు పెడతాడు. విక్రమ్ చేతికి రాడ్ బలంగా తగలడంతో ఒక్క క్షణం నొప్పి పుట్టినా ఆద్య పడిన బాధ కంటే ఇది పెద్ద లెక్క కాదు అనుకొని విక్రమ్ అతని గాయం పట్టించుకోకుండా ఆదిత్య ఆద్యని కొట్టడం గుర్తుకొచ్చి కోపంతో అతని చేతిలో రాడ్ లాక్కొని ఆదిత్యని ఇష్టం వచ్చినట్లు కొట్టి చెత్త వెధవ, నా భార్య మీద చేయి చేసుకుంటావా అని విక్రమ్ కోపంగా అరుస్తాడు.
విక్రమ్ నోటి వెంట మొదటిసారి ఆద్య నా భార్య అని విని ఆశ్చర్యంగా అతని వైపు చూస్తుంటే విక్రమ్, నా భార్య నా ప్రాణం రా, నువ్వు దాన్ని టచ్ చేస్తే కొడుతూ ఉంటే చూస్తూ ఉండడానికి నేనేమైనా చేతకాని వాడిలా కనిపిస్తున్నానా, లేదంటే చేతికి గాజులు వేసుకుని కూర్చున్నానా అని విక్రమ్ కోపంగా అరుస్తూ ఆదిత్యని ఇష్టం వచ్చినట్లు కొట్టి ఇంకొకసారి నా భార్య జోలికి వస్తే చంపేస్తాను అని రాడ్డు విసురుగా కింద కొట్టి ప్రతాప్కి thanks చెప్పి ఆద్యని చూస్తాడు. ఆద్య ఒక్క క్షణం తను చూస్తే నిజమేనా విక్రమ్ తన గురించి అలా మాట్లాడడం తనకి నచ్చినా కానీ ఎందుకో ఆద్య మనసు భయంగా విక్రమ్ వైపు చూస్తుంది. ఆద్య ఫోన్లో నిన్న న్యూస్ నిజం కాదు అని విక్రమ్ దగ్గరికి వేగంగా వెళ్ళి అతని చెంపలు పట్టుకొని నీకేం కాలేదు కదా బావా అని మాటలు కూడా తీసుకొని తనకు వస్తున్న ఏడుపుని కంట్రోల్ చేసుకుంటూ వెక్కిలి పెడుతూ అడుగుతుంది. విక్రమ్ ఆద్య అంత ప్రేమగా తన ఆపదల్లో ఉన్నా కూడా అతని గురించి ఆలోచిస్తుంది అని తనని ఎంత ప్రేమించిందో తెలుసుకొని ఆద్య ఎక్కడ తనకి దూరం అవుతుందో అని ఆద్యని హత్తుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ విక్రమ్ ఆద్య దగ్గరికి రావడంతో ఆద్య భయంగా ఇప్పుడు ఎలాంటి మాటలు వినవలసి వస్తుందో అని తన కడుపు మీద చేయి వేసుకొని ఈ బిడ్డ తన బిడ్డ కాదంటే ఆ మాటలు నేను తట్టుకోగలనా అని విక్రమ్కి దూరంగా అడుగులు వేస్తుంది. విక్రమ్ ఆద్య ఎందుకు దూరం జరుగుతుందో అర్థం కాక, ఏమైంది ఆద్య, ఎందుకు నాకు దూరంగా వెళ్ళిపోతున్నావు అని ఆద్య దగ్గరికి అడుగులు వేస్తుంటే ఆద్య భయంగా మారిపోతుంది. విక్రమ్ ఎందుకు తన్ని అలా భయపడుతుందో అని తన్ని పైనుంచి కింద వరకు చూసేసరికి పెద్దగా ఉన్న బేబీ బంప్ చూసి విక్రమ్ ఆశ్చర్యంగా అక్కడే నిలబడిపోతే ఆద్య భయంగా నిలబడిపోతుంది. విక్రమ్ ఒక్క నిమిషం ఆద్యని అలాగే చూస్తూ తన దగ్గరికి అడుగులు వేసి ఆద్య చెంప మీద బలంగా కొట్టి ఏంటిది అని కోపంగా అరుస్తాడు. ఆద్య భయంగా, అది కాదు బావా, నేను చెప్పేది విను, నేను ప్రెగ్నెంట్, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత నాకు నిజం తెలిసింది, ఈ బేబీ మన ఇద్దరి బేబీ బావా అని ఆద్య చెప్తుంటే విక్రమ్ తన ఇంకో చెంప మీద కూడా బలంగా కొడతాడు. విక్రమ్ ఆద్య ఎదురుగా నిలబడిన ఆద్యని తను కదుపుతున్న ఆద్య భయంగా తడబడుతూ బావా అది అని అంటూ ఉంటే, ఏమైందిరా, ఎందుకు ఇంత భయపడుతున్నావు, ఇప్పుడేం జరిగింది, ఎందుకు ఇలా నీ బాడీ మొత్తం చెమటలు పోస్తున్నాయి అని విక్రమ్ ఎప్పుడూ లేనంత సౌమ్యంగా అడుగుతుంటే మొదటిసారి ఆశ్చర్యంగా అసలు తను చూస్తున్నది నిజమేనా అన్నట్టు అలాగే నిలబడిపోతే విక్రమ్ పెదవులు అందుకొని తనకి ముద్దిచ్చి ఎన్నాళ్ళు తను పడిన దూరం ఇంకా ఒక్క క్షణం కూడా ఆద్యకి దూరంగా ఉండకూడదు అని తన్ని గట్టిగా హత్తుకొని ఏమైంది అని ఆద్య వెన్ను నిమురుతూ అడుగుతాడు. విక్రమ్ తనని కొట్టడం కల అని తన భ్రమ అని అర్థమై ఆద్య ఏడుస్తూ విక్రమ్ చుట్టూ చేతులు వేసి అలానే ఉండిపోతే ఆద్యకి దూరం జరిగి thank you Pratap అని చెప్పి మరోసారి అతనికి బ్లాంక్ చెక్ ఇచ్చి నువ్వు చేసిన హెల్ప్కి ఈ జీవితాంతం నీకు రుణపడి ఉంటాను, నా ప్రాణానికి ప్రాణమైన నా ఆద్యని నా దగ్గరికి చేర్చావు అని విక్రమ్ అంటుంటే అసలు విక్రమ్ ఇంతలా మారిపోవడం, తన గురించి మాట్లాడడం ఆద్యకి ఆశ్చర్యంగా అనిపించి తను ఎక్కువ తీసుకోలేక కళ్ళు తిరిగి కింద పడిపోతున్న సమయంలో విక్రమ్ తనని పట్టుకొని ప్రతాప్ వచ్చిన కారులో హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. విక్రమ్ కంగారుగా అటూ ఇటూ తిరుగుతూ ఉంటే డాక్టర్ బయటకు వచ్చి తను స్ట్రెస్ తీసుకోవడం వల్ల ఇలా జరిగింది, తన హెల్త్ కండిషన్ చాలా వీక్గా ఉంది, తన కండిషన్ ఇలానే ఉంటే బేబీ మీద ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది, మీరు తనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని డాక్టర్ చెప్పడంతో విక్రమ్ అక్కడే కుర్చీలో కూలబడిపోతాడు. సి మిస్టర్ అని డాక్టర్ అంటుంటే విక్రమ్, మిస్టర్ విక్రమ్ మీరు తన్ని చాలా కేర్ తీసుకొని చూసుకోవాలి, అసలు తన కండిషన్ ఇంతలా ఎలా మారుతుంది, మీరు అసలు మనిషేనా, అసలు తనకి మీరేమవుతారు అని డాక్టర్ అరుస్తుంటే హస్బెండ్ అని విక్రమ్ చెప్పేసరికి ఎందుకయ్యా మీలాంటి వాళ్ళకి భార్య మీద ప్రేమ లేకపోతే అసలు పెళ్లి చేసుకోకుండా ఉండొచ్చు కదా, మీ మోజు కోసం పెళ్లి చేసుకొని కనీసం తన కండిషన్ ఏంటో తెలుసుకోకుండా మీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తారు, ఛీ అని డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రతాప్ సార్ ఇంకా నేను వెళ్తాను అని అనేసరికి విక్రమ్ ఓకే అనడంతో ప్రతాప్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కొంచెం సేపటికి బయటికి వచ్చి సార్ మీ మిస్సెస్ స్పృహలోకి వచ్చారు అని చెప్పడంతో విక్రమ్ సంతోషంగా ఆద్య దగ్గరికి పరుగున వెళ్ళి ఆద్య అని ప్రేమగా పిలుస్తుంటే అసలు ఆద్య నిజంగా విక్రమేనా తనని అంత ప్రేమగా పిలుస్తుంది అని ఆశ్చర్యంలో ఉండిపోతే విక్రమ్ తన నుదుటి మీద ముద్దు పెట్టి I'm sorry రా, తప్పు నాదే, నిజం తెలుసుకోకుండా నీ విషయంలో తప్పు చేశాను, ఇంకొకసారి మళ్ళీ ఈ తప్పు చేయను అని విక్రమ్ అనేసరికి అతని మాటలు ఆద్య నమ్మలేకపోతుంది. ఆద్య అలాగే ఉండేసరికి విక్రమ్ కంగారుగా ఏమైందిరా అని ఆద్యని కదుపుతున్న ఆద్య ఏం మాట్లాడకుండా విక్రమ్ వైపు సూటిగా చూస్తూ నువ్వు నిజంగా మారిపోయావా బావా, లేదంటే మళ్ళీ నన్ను నమ్మించి మోసం చేయాలి అనుకుంటున్నావా?
ఇప్పటికి చేసింది చాలు. ఇంకా లైఫ్లో నిన్ను నమ్మి నేను ఇంకో స్టెప్ తీసుకొని నా బిడ్డని ప్రమాదంలో పెట్టాలి అని అనుకోవట్లేదు అని ఆద్య చెప్పేసరికి విక్రమ్ నిర్ఘాంతపోయాడు. ఏమైంది, అంత ఆశ్చర్యం ఎందుకు బావా? నిజమే కదా చెప్పాను, నాలాంటి అమ్మాయి ఇంకా చాలా మాటలు అన్నావు కదా, అవన్నీ మర్చిపోయి నేను నీతో నీ తప్పు లేదు, ఇదివరకట్లా నువ్వు మాట్లాడను అంటే నమ్మి నీతో ఉండడానికి ఇదివరకు ఆద్యని కాను. ఇప్పటికి నన్ను వదిలే బావా, ప్లీజ్. నీ దారి నువ్వు చూసుకో, నా దారిని నన్ను వదిలేయ్. నీతో రావాలి అని కానీ ఉండాలి అని కానీ నాకైతే ఇష్టం లేదు, నువ్వంటే నాకు ఇష్టం లేదు అని ఆద్య అరుస్తూ ఉండేసరికి విక్రమ్ కంగారుగా, ఆద్య అసలు ఏం మాట్లాడుతున్నావురా, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది, మరి నా గురించి అను అని విక్రమ్ అనేసరికి, ఓ అంటే అను నీకు నిజం చెప్పింది కాబట్టి నువ్వు నా దగ్గరికి వచ్చావా? తను నీకు కనిపించకపోయి ఉండి నిజం చెప్పకపోయి ఉంటే జీవితాంతం నేను ఏదో తప్పు చేసిన దానిలా నీ దగ్గర ప్రతిక్షణం శిక్ష అనుభవిస్తూ బ్రతకాలా అని ఆద్య అంటూ ఉండగానే అప్పుడే అక్కడికి వచ్చిన వ్యక్తిని చూసి విక్రమ్ ఆశ్చర్యంగా లేచి నిలబడితే కొన్ని సంవత్సరాల తర్వాత అతన్ని చూసిన ఆద్య సంతోషంగా, నాన్న మీకేం కాలేదు కదా అని ఆద్య ఆనందంగా అనేసరికి ఆయన ఆద్య తల నిమిరి, ఏం కాలేదు చిట్టి, నేను బాగానే ఉన్నాను అని ఆయన చెప్పేసరికి, మరి ఆ రోజు కార్ ఫైర్ యాక్సిడెంట్ అని తడబడుతూ మాట్లాడుతుంటే అదంతా ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం అని విక్రమ్ వైపు ఒకసారి చూసి ఆద్యని డిశ్చార్జ్ చేసుకుని తనతో పాటు ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాడు. విక్రమ్ ఆలోచనలలో నుంచి బయటకు వచ్చి వాళ్ళ వెనకే పరుగులాంటి నడకతో వస్తున్న విక్రమ్ని చూసి ఆద్య కంగారుగా, నాన్న బావ అని అంటే, వద్దురా, వీళ్ళు మనకి అస్సలు వద్దు, నీ విషయంలో వీళ్ళు ఎంత మూర్ఖత్వంగా ప్రవర్తించారో నాకు మొత్తం విరాజ్ చెప్పాడు అని విక్రమ్ని కోపంగా చూస్తూ ఆద్యని ఆయన కారులో కూర్చోబెట్టి విక్రమ్ వైపు కోపంగా చూస్తూ, నువ్వు మళ్ళీ నా కూతురు జీవితంలోకి రావద్దు విక్రమ్, ఆద్య కూడా ఆయన కోపంగా అరిచి డ్రైవర్ వైపు చూసి ఇంకా కార్ స్టార్ట్ చేయి అని ఆయన కూడా కారులో కూర్చోవడంతో డ్రైవర్ కార్ స్టార్ట్ చేస్తాడు. విక్రమ్కి అసలు జరిగిందంతా ఏమీ అర్థం కాక ఒక కలలా అతని ముందు జరుగుతుంటే ఆద్య విక్రమ్ వైపు అలానే చూస్తూ ఉండిపోతుంది. ఆద్య చూపులు విక్రమ్ని పదే పదే తడుముతూ ఉంటే విక్రమ్ ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండాలి అనిపించక ఆద్య వాళ్ళ కారు వెనకే తను కూడా స్టార్ట్ చేసి ఆద్య వాళ్ళ నాన్న కారు వెంట పరుగులు పెట్టిస్తాడు.
అరగంటకి ఇంద్రభవనం లాంటి ఇంటి ముందు కారు ఆగేసరికి ఆద్య ఆయన వైపు ఒకసారి చూసి, నాన్న ఎవరిది ఈ ఇల్లు, ఇంత పెద్దగా ఉంది అని ఆద్య ఆశ్చర్యంగా అడిగేసరికి ఆయన చిన్న నవ్వుతో, ఎవరిది ఏంటిరా, ఒకసారి సరిగ్గా చూడు అని ఆయన అంటూ ఉండగానే ఆద్య ఆ ఇంటి మీద ఉన్న పెద్ద పెద్ద అక్షరాలతో ఆద్య నిలయం అని ఉండడం చూసి ఆశ్చర్యంగా తండ్రి వైపు చూస్తుంది. ఆద్య వాళ్ళ ఇంట్లోకి అడుగు పెట్టడమే విరాజ్ పేరెంట్స్ అందరూ విరాజ్ అక్కడే కనిపించడంతో ఆశ్చర్యంగా వాళ్ళ వైపు అలానే చూస్తూ, నాన్న వీళ్ళు అని ఆద్య అనేసరికి వాళ్ళు ఎవరో కాదురా, మన రిలేటివ్స్, విరాజ్ నీకు బావ వరుస అవుతాడు అని ఆయన చెప్పేసరికి ఆద్య విరాజ్ వైపు అలాగే చూస్తుంది. ఇప్పుడు తనకి ఎందుకు ఆయన ఇవన్నీ? అన్నయ్య ఇవన్నీ నిదానంగా తెలుస్తాయి కదా, అసలే నా కోడలు అలిసిపోయింది, పైగా వట్టి మనిషి కూడా కాదు, రామ్మ అని విరాజ్ వాళ్ళ అమ్మగారు ఆద్యని తీసుకొని రూమ్లోకి వెళ్తారు. విక్రమ్ ఆద్య వాళ్ళ కారు వెనకాలే అతని కారు కూడా పరుగులు పెట్టించి ఆద్య వాళ్లతో పాటు సమానంగా రావడంతో విక్రమ్ లోపలికి పంపించొద్దు అని ఆద్య తండ్రి చెప్పడంతో ఆయన మాటకి సెక్యూరిటీ గార్డ్స్ అందరూ విక్రమ్ కారుని గేటు అవతలే ఆపేస్తారు. ఆయన సోఫాలో కూర్చోవడంతో విరాజ్ ఆయన పక్కన కూర్చొని, నెక్స్ట్ స్టెప్ ఏంటి మావయ్య, ఆద్య మన ఇంటికి వచ్చింది, ఇప్పటి వరకు మీరు చెప్పారు అని ఆద్యకి దూరంగా ఉన్నాను, ఇంకా ఒక్క నిమిషం కూడా నేను దూరం ఉండను అని విరాజ్ అనేసరికి ఆయన విరాజ్ అని కోపంగా అరుస్తాడు. ఆయన కోపంగా అరిచేసరికి విరాజ్ మౌనంగా మారితే విరాజ్ వాళ్ళ నాన్నగారు, ఏమైంది బావగారు, ఎందుకు మా వాడి మీద అరుస్తున్నారు? ఇప్పటి వరకు మీరు చెప్పారనే కదా కనీసం ఆ విక్రమ్ ఫ్యామిలీని భూమి మీద ప్రాణాలతో వదిలేసింది, లేదంటే ఈ పాటికి వాళ్ళు ఎప్పుడో గాలిలో కలిసిపోయి ఉండేవాళ్ళు అని విరాజ్ వాళ్ళ నాన్న పిడికిలి బిగించి అనడంతో ఆద్య తండ్రి కోపంగా, జస్ట్ షటప్, ఇది నా కుటుంబానికి సంబంధించిన విషయం, నువ్వు ఇందులో కలగజేసుకోకుండా ఉంటే మంచిది అని ఆయన విరాజ్ వైపు చూసి, చూడు విరాజ్, ఆద్య మనసులో ఎవరు ఉంటే తను వాళ్ళ దగ్గరే ఉంటుంది, ఇప్పుడు తనకి కొంచెం విశ్రాంతి అవసరం, నువ్వు కొంచెం ఆద్యకి దూరంగా ఉండు అని ఆయన చెప్పి అక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళిపోతారు. విక్రమ్ బయటే ఉండి ఆద్య కోసం చూస్తూ ఉంటే విరాజ్ వాళ్ళ అమ్మగారు ఆద్యను తీసుకొని ఒక రూమ్ చూపించి, ఇక్కడ ఉండు, రెస్ట్ తీసుకో అని చెప్పి నీకోసం ఏమైనా జ్యూస్ తీసుకొస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతే ఆద్యకి రూమ్లో అనీజీగా అనిపించి బాల్కనీలోకి వచ్చి నిలబడుతుంది. బయట సెక్యూరిటీ విక్రమ్ని లోపలికి వెళ్ళనీయకుండా అడ్డుపడేసరికి విక్రమ్ కోపంగా కార్ బ్యానెట్ మీద కూర్చొని ఆ ఇంటి వైపే చూస్తాడు. ఎందుకో ఒక్కసారిగా అతని మనసుకి ప్రశాంతంగా అనిపించి చుట్టూ చూసిన విక్రమ్కి బాల్కనీ నుంచి ఆద్య అతన్ని చూస్తూ కనిపించేసరికి అతని పెదవుల్లో చిరునవ్వు విరిసింది. ఆద్య విక్రమ్ వైపు అలాగే చూస్తూ ఉంటే విరాజ్ దగ్గరికి వచ్చి తన భుజం మీద చేయి వేస్తాడు. ఏమరపాటుగా ఆలోచనలో ఉన్న ఆద్య విక్రమ్ని చూస్తూ సమయం గడుపుతున్న తన మనసుకి ఎందుకో మనసంతా కీడు శంకిస్తూ ఉంటే విరాజ్ సడన్గా అలా భుజం మీద చేయి వేసేసరికి ఆద్య భయంగా విరాజ్ చేతిని విసిరి కొడుతుంది. విరాజ్కి ఆ నిమిషం కోపం వచ్చినా తన చేతి పిడికిల్లో తన కోపాన్ని బంధిస్తూ ఏమైంది ఆద్య అని తన చెంప మీద చేయి వేసేసరికి కార్ బ్యానెట్ మీద కూర్చున్న విక్రమ్ ఒక్క ఉదుటిన కిందకి దూకి కోపంగా పిడికిలి బిగించి లోపలికి రావడానికి చూస్తాడు. ఆద్య విరాజ్ చేయి కూడా తన్ని తాకడం ఇష్టం లేనట్టుగా మొహాన్ని పక్కకు తిప్పుకొని, చూడండి విరాజ్ గారు, ఇప్పుడు నాన్న చెప్పిందేది నాకు తెలియదు, నాకు క్లారిటీ వచ్చే వరకు మీరు నాతో మాట్లాడొద్దు ప్లీజ్, నా మైండ్ అస్సలు బాగోలేదు, నన్ను ఒంటరిగా వదిలేయండి అని ఆద్య చెప్తుంది. విరాజ్, అది కాదు ఆద్య, మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం, కొంచెం నీకు పీస్ఫుల్గా ఉంటుంది, మైండ్ సెట్ అవుతుంది అని విరాజ్ అనేసరికి ఆద్య తన రెండు చేతులు జోడించి అసహనంగా, ప్లీజ్ నాకు దూరంగా ఉంటారా, ఇప్పటికే నా లైఫ్లో జరిగింది చాలు, ఇంకా నాకేం వద్దు అని ఆద్య అనేసరికి విరాజ్ విక్రమ్ వైపు నిప్పులు కురిపించే కళ్ళతో చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతే విక్రమ్ విరాజ్ వెళ్ళిపోవడం చూసి ఆద్య బాధగా ఉంది అని అర్థం చేసుకొని ఆ బాధకి కారణం అతను క్షమించుకోలేక అసలు ఏం జరుగుతుంది, మామయ్య ప్రాణాలతోనే ఉన్నారు, మరి అసలు ఆ యాక్సిడెంట్ ఏంటి, అసలు నాకేమీ అర్థం కావట్లేదు, ఎలా తెలుసుకోవాలి అని గేట్ దగ్గర ఉన్న విక్రమ్ అక్కడి నుంచి కదలకపోవడంతో సెక్యూరిటీ ఆయనకి ఇన్ఫర్మేషన్ పాస్ చేశారు. విక్రమ్ అక్కడి నుంచి వెళ్ళట్లేదు అని ఆయన కోపంగా విక్రమ్ దగ్గరికి వచ్చి, ఇంకా ఏం కావాలిరా, మా ప్రాణాలతో సహా తీయడానికి చూశారు మీ కుటుంబం, ఇంకా ఏం కావాలి అని ఆయన అరుస్తుంటే విరాజ్ కూడా ఆయన వెనకే వచ్చి, వీళ్ళకి మనం ప్రాణాలతో ఉండడం ఇష్టం ఉండదు కదా మామయ్య, అందుకే వీళ్ళు ఇలా ఉంటారు అని విరాజ్ అంటుంటే విక్రమ్ కోపంగా, రేయ్ నువ్వు మాట్లాడకు, ఆ రోజే నిన్ను చంపేయాలి అన్నంత కోపం వచ్చింది, కానీ అప్పుడు నా మిస్టేక్ ఉండి ఆగిపోయాను, కానీ ఇప్పుడు అసలు ఆగను, ఏం జరిగిందో చెప్పకుండా సోది మాట్లాడితే నాకు అస్సలు నచ్చదు అని విక్రమ్ అరిచేసరికి ఆద్య తండ్రి కోపంగా, ఏం చెప్పాలిరా, మీ అమ్మ మీ నాన్న చేసిన ఘనకార్యం గురించి చెప్పాలా అని ఆయన కోపంగా అరిచేసరికి విక్రమ్ ఆశ్చర్యంగా వాళ్ళ మామయ్య వైపు చూస్తాడు. ఏంటి అలా చూస్తున్నావు, నీకు అంత ధైర్యం ఉంటే వెళ్ళి మీ అమ్మని అడుగు, వాళ్ళు మా విషయంలో ఏం చేశారో మీకు క్లారిటీ వస్తుంది. అలాగే ఆద్య విషయంలో కూడా ఇంత జరగడానికి కారణం మీ అమ్మ మీ నాన్న. ఆ రోజు పెళ్ళికి నేను అనుతో వద్దు అని చెప్పాను, వినకుండా తనతో పెళ్లి ఏర్పాట్లు చేశారు. ఆద్య అక్కడి నుంచి మీ గౌతమ్ అన్నయ్య ప్రాణాలు కాపాడడం కోసం వెళ్తే మీరు తప్పుగా అపార్థం చేసుకొని నా కూతురికి ఇంత శిక్ష వేశారు. ఆ నిమిషం నేను రాలేని పరిస్థితుల్లో ఉండిపోయాను. కానీ ఆ రోజు నేను వచ్చి ఉండి ఉంటే నా కూతురు జీవితం ఇలా ఉండేది కాదు.
వెళ్ళి మీ అమ్మని అడుగు, మా వెనకాల ఎంతలా గోతులు తవ్విందో నీకు అర్థమయ్యేలా చెప్తుంది. గెట్ అవుట్ అని ఆయన అరిచి అక్కడి నుంచి వీడిని క్లియర్ చేయండి అని సెక్యూరిటీ వైపు కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అంత జరుగుతున్న ఆద్య అక్కడే నిలబడి విక్రమ్ వైపు రెప్పకొట్టకుండా చూస్తూ ఉండేసరికి సెక్యూరిటీ గార్డ్స్ విక్రమ్ అక్కడి నుంచి కదలకపోవడంతో వాళ్ళకి కోపం వచ్చి వాళ్ళ సార్కి కోపం వస్తే వాళ్ళని ఏం చేస్తారో ముందే తెలిసి ఉండడంతో విక్రమ్ మీద రాడ్డుతో అటాక్ చేస్తారు. విక్రమ్ మాత్రం వాళ్ళ అటాక్ చేసినా ఏమాత్రం కదలకుండా ఆద్య వైపు సూటిగా అలానే చూస్తూ నిలబడతాడు. ఆద్య విక్రమ్ ఒంటి మీద దెబ్బ పడిన మరుక్షణమే తన కంట్లో కన్నీళ్లు రావడంతో విక్రమ్ సైడ్ స్మైల్తో అలానే నిలబడి ఆద్య వైపు చూస్తూ ఉంటే ఆద్య విక్రమ్ని అలా చూడలేక వాళ్ళని ఆపడం కోసం ఆద్య కిందకి వస్తుంది. హాల్లో ఆద్య తండ్రి అక్కడే ఉండడం చూసి ఆద్య ఒక్క నిమిషం ఆగిపోతే ఆయన ఆద్య వైపు చూసి ఏమైందిరా, ఏమైనా కావాలా అని అడిగితే ఆద్య ఏడుస్తూ ఏమీ వద్దు అని తల అడ్డంగా ఊపి విక్రమ్ కోసం బయటకు పరుగు తీస్తుంది. ఆద్య తండ్రికి ఆద్య మీద వస్తున్న కోపాన్ని అణిచిపెట్టి కనీసం ఇప్పుడు కూడా తన పరిస్థితిని గుర్తించకుండా విక్రమ్ గురించి ఆలోచిస్తుంటే ఆయనకి మరింత కోపం పెరిగిపోతుంది. ఆద్య వెనకే వచ్చిన ఆయన ఆగు అని పిలుస్తున్న ఆద్య ఆగకుండా విక్రమ్ని వాళ్ళు కొడుతూ ఉంటే వాళ్ళ మధ్యలోకి వెళ్ళి విక్రమ్ని హత్తుకుంటుంది. అప్పటికే దెబ్బలతో స్పృహ తప్పుతున్న విక్రమ్ సడన్గా వచ్చి అలా హగ్ చేసుకోవడంతో తన స్పర్శకి ఈ లోకంలోకి వచ్చి ఆద్య చుట్టూ చేతులు వేస్తున్న సమయంలో సెక్యూరిటీ గార్డ్స్లో ఒకడు విక్రమ్ని కొట్టే ప్రాసెస్లో ఆద్య మీదకి వెళ్ళబోతుంటే విక్రమ్ అతని చెయ్యి అడ్డు పెట్టేసరికి ఆ దెబ్బ విక్రమ్ చెయ్యికి తగులుతుంది. ఆద్య కంగారుగా బావా అని ఏడుస్తుంటే విక్రమ్ ఆద్యని దూరం జరిపి ఎందుకే ఏడుస్తున్నావు, నాకు ఇదంతా జరగాలి నిన్ను పెట్టిన టార్చర్కి అన్న మాటలకి, నీ తప్పు లేకపోయినా నేను నిన్ను అవమానించినందుకు నాకు ఇదంతా జరగాలి, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అని అక్కడికి వచ్చిన ఆయన వాళ్ళ వైపు ఒకసారి చూసి ఆయన పక్కన ఉన్న విరాజ్ వైపు ఒక్క నిమిషం పాటు కోపంగా చూసి ఆద్య ఏడుస్తుంటే తన కన్నీళ్లు తుడిచి ప్రేమగా ఆద్య ఫేస్ని తన చేతుల్లోకి తీసుకుని విరాజ్ని చూస్తూ నుదుటి మీద అతని పెదవులు ఉంచుతాడు. విరాజ్ విక్రమ్ వైపు కోపంగా చూస్తూ అతని చేతి పిడికిలు బిగించి కోపంగా పక్కన ఉన్న బాడీగార్డ్స్ వైపు చూసి చంపేయండి వాడిని అని విరాజ్ అనేసరికి విక్రమ్ సైడ్ స్మైల్తో ఆద్య పెదవులు అందుకుంటాడు. విక్రమ్ చేసిన పనికి విరాజ్ మరింత కోపం పెరిగిపోతే తన మామయ్య విక్రమ్ అని కోపంగా అరుస్తున్నా అతను ఏమాత్రం లెక్క చేయకుండా ఆద్య పెదవుల్ని ప్రేమగా ముద్దాడుతూ ఉన్నాడు. ఆద్య ఒక్క నిమిషం అసలు విక్రమ్ ఏం చేస్తున్నాడో అర్థం కాక విరాజ్ ఇంకా తన తండ్రి వెనకే ఉన్నారు అని గమనించి విక్రమ్ని దూరం జరిపి అతని చెంప మీద బలంగా కొడుతుంది.
ఆద్య ఫస్ట్ టైం విక్రమ్ని కొట్టేసరికి అతనికి ఆశ్చర్యంగా అనిపించినా అది అతనికి కావాల్సిందే అని మౌనంగా ఉండిపోయి ఆద్య వైపు చూస్తుంటే, ఇంకొకసారి నా కంటికి కనిపిస్తే చంపేస్తాను, వెళ్ళిపో ఇక్కడి నుండి అని తన చుట్టూ ఉన్న వాళ్ళ చేతుల్లో రాడ్స్ చూసి భయంగా అంటుంటే విక్రమ్ ఆద్య భయాన్ని గమనించి తన నడుము చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని ఆద్య గడ్డం కింద చేయి పెట్టి తన ఫేస్ని పైకెత్తి చూసి చూడు చిట్టి అని ప్రేమగా పిలుస్తాడు. విక్రమ్ పిలుపులో ఎప్పుడూ లేని నెమ్మది తత్వం ఇప్పుడు కనిపిస్తుంటే ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ, అసలు ఏం జరిగిందో తెలుసుకుంటాను, నిజంగా నా వైపు తప్పు ఉంటే నీ కంటికి కూడా కనిపించను, కానీ నా తప్పు లేకుండా నా వాళ్ళ తప్పు ఏమైనా ఉంటే మాత్రం నిన్ను అసలు వదిలిపెట్టను, నా ప్రాణం పోయే వరకు నువ్వు నాతోనే ఉండాలి అని విక్రమ్ తన మామయ్య వైపు చూసి ఆద్యని మరొకసారి హగ్ చేసుకొని తన్ని రెస్ట్ తీసుకోమని చెప్పి తన కార్ తీసుకొని ఇంటికి స్టార్ట్ అవుతాడు. విక్రమ్ డ్రైవ్ చేస్తున్నంతసేపు అసలు ఏం జరిగింది, మామయ్య ఎందుకు అమ్మని అడిగి నిజం తెలుసుకోమన్నాడు, నిజంగా అమ్మ వాళ్ళు తప్పు చేశారా, అలా కనుక చేసుంటే జీవితంలో నేను వాళ్ళని క్షమించలేను అని విక్రమ్ అనుకుంటూ ఇంటి ముందు కార్ ఆఫ్ చేసేసరికి గౌతమ్ విమల గారితో బయటికి వచ్చి కార్ దిగుతున్న విక్రమ్ని చూసి ఆద్య కనిపించిందా అని మాట గొంతులోనే అదిమిపెట్టి విక్రమ్ దగ్గరికి వేగంగా అడుగులు వేస్తుంటే విక్రమ్ ఒక్క చూపుతోనే ఇద్దరిని అక్కడే ఆపేసి హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చొని విమల వారి వైపు చూస్తూ అతను అడగవలసింది అడిగేసరికి విమల గారు కోపంగా విక్రమ్ వైపు చూస్తారు. విమల అసలు నిజం చెప్తుందా తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. Please subscribe to my channel. Thank you.